ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
Andhra Pradesh deputy chief minister Pawan Kalyan తాజాగా మంత్రివర్గంలో ఒక సంచలనం సృష్టించారు. నిజానికి ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్న చోట్ల ముఖ్యమంత్రి ఏం చెబితే అదే అన్నట్లుగా వ్యవహారం అంతా సాగిపోతూ ఉంటుంది. మంత్రిమండలి సమావేశాలు కూడా ముఖ్యమంత్రి ఆమోదంతో ఎజెండా పెడతారు కనుక దానికి అనుగుణంగా అంతా అభినందనలు చెబుతూ మంత్రులు దాదాపు వేరే విషయాలు ఏం మాట్లాడరు. రాజకీయపరమైనటువంటి అంశాలు ఉంటే దాంట్ల మీద మాత్రమే అంతర్గతంగా చర్చించుకుంటారు తప్ప అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి, ప్రభుత్వ నిర్ణయాలకు సంబంధించి ప్రశ్నించే ధోరణి కానీ, లేదంటే ఇది తప్పు అని చెప్పేటటువంటి ధోరణి కానీ ఉండదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ప్రాంతీయ పార్టీల అధినేతలు ముఖ్యమంత్రులుగా ఉండడం. ఇటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అటు కేసీఆర్ కావచ్చు, ఇప్పుడు Chandrababu Naidu కావచ్చు, వీళ్ళు ఉన్నప్పుడు సాధారణంగా ఆమోదం చెప్పడానికే మంత్రిమండలి సమావేశమవుతున్నటువంటి తీరు కనిపిస్తుంది. ఇప్పుడు Pawan Kalyan రేకెత్తించినటువంటి అంశాలు, ప్రశ్నించేటటువంటి తీరు కేవలం క్యాబినెట్గా కాకుండా బహిరంగంగా కూడా సమాచారానికి రావడంతో పెద్ద ఎత్తున జనసేన శ్రేణుల్లోని, తెలుగుదేశం శ్రేణుల్లోని చర్చలకు తావిస్తున్నాయి. అది ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రెస్టీజియస్గా భావించి లులు గ్రూప్కి సంబంధించినటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ని కృష్ణా జిల్లాకి తీసుకొచ్చింది. అది దానికి గాను 7.5 ఎకరాల స్థలాన్ని లులు గ్రూప్కి లీజుకి ఇవ్వడానికి నిర్ణయం తీసుకుంది. లులు గ్రూప్ మీద గతంలో జగన్మోహన్ రెడ్డి దీన్ని తరిమి కొట్టారు, విశాఖపట్నానికి వస్తుంటే అంగీకరించలేదు, దానివల్ల చాలా నష్టపోయామంటూ Chandrababu Naidu అనేక సందర్భాల్లో చెప్పాడు. మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ లులు గ్రూప్ని సంప్రదింపులు జరిపి తీసుకొస్తున్నారు. దీనికి 7.5 ఎకరాలు వాల్యుబుల్ ల్యాండ్ని లీజుకి ఇస్తున్నారు. చాలా చౌకగా లీజు ఉంటుంది, అదంతా మామూలు తతంగమైనప్పటికీ దీనికి పెట్టినటువంటి నిబంధనలు కానీ, వీళ్ళు ఏం చేస్తారనేది కానీ, లేదంటే స్థానికులకు ఉద్యోగాలు ఇస్తారని కానీ ఇవేమీ లేకుండానే మీరు 7.5 ఎకరాల స్థలాన్ని ఎలా ఏ ప్రాతిపదిక మీద ఇస్తున్నారంటూ Pawan Kalyan క్యాబినెట్లోనే డిస్కస్ చేయడము, క్యాబినెట్లో ప్రశ్నలు సంధించడంతో ఒక సంచలనంగా మారింది. ఎందుకంటే ఈ ఎజెండా పెట్టినప్పుడు ముఖ్యమంత్రి ఆమోదంతో ఎజెండా పెడతారు. సాధారణంగా క్యాబినెట్ ఎజెండా అంటే ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి ముఖ్యమంత్రి ప్లస్ చీఫ్ సెక్రటరీ కలిపి కూర్చున్న తర్వాత ఆయా శాఖల నుంచి వచ్చినటువంటి, ఆయా మంత్రుల నుంచి వచ్చినటువంటి అన్ని అంశాలని పరిగణనలోకి తీసుకున్న తర్వాత ముఖ్యమంత్రి ఆమోదంతో మాత్రమే ఎజెండా ఫిక్స్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నిజానికి ముఖ్యమంత్రి Chandrababu Naidu ఆమోదం ముద్ర వేసినటువంటి ఎజెండాకే Pawan Kalyan అభ్యంతరాలు చెప్పినట్లుగా మనం భావించాలి. ఆయన నిజానికి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అంటే ఏమిటి? లులూ గ్రూప్ గతంలో ఉండేటటువంటి హిస్టరీ కానీ ఇతరత్ర కానీ చేసి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ అంటే ఏమిటి? గోవధ చేసి దానిని ప్రాసెస్ చేసి ఎగుమతి చేస్తారా? దీనిని నేను ఒప్పుకోను. ఎట్టి పరిస్థితుల్లోనే Janasena Party అనేటటువంటిది గోవధ అనే అంశానికి వ్యతిరేకం. ఇక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్కి ఒకసారి పర్మిషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారనేది తెలియకుండానే ఎలా పర్మిషన్ ఇస్తారు అనేటటువంటి అభ్యంతరాన్ని లేవనెత్తడం. అంతేకాకుండా సాధారణంగా ప్రభుత్వంలో కానీ లేదంటే స్థానిక సంస్థలైనటువంటి పట్టణ నగర పాలక సంస్థలు కానీ ఎవరికైనా స్థలాన్ని లీజుకి ఇచ్చినప్పుడు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి 10% రెంటల్ అంటే లీజు వాల్యూని పెంచుతూ ఉంటారు. అలాగా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు 33 సంవత్సరాలకి లీజు ఇస్తున్నటువంటి లులు గ్రూప్కి 10 ఏళ్ల వరకు కూడా ఎటువంటి మినహాయింపులు ఇవ్వడమే కాకుండా 5 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే 5% లీజు పెంచడానికి మాత్రమే అనుమతించడం అనేటటువంటిది మరో అభ్యంతరంగా మారింది. ఇంకొకటి, వీళ్ళు లులు గ్రూప్ వాళ్ళు ఎక్కడి నుంచో తెచ్చుకుని ఉద్యోగులను పెట్టుకుని పని చేయించుకుంటే కనుక మనకి స్థానికంగా ఉద్యోగాలు ఏమొస్తాయి? ఈ అంశాలు క్లారిఫికేషన్ లేకుండా లులు గ్రూప్కి చాలా వాల్యుబుల్ ల్యాండ్ ఇవ్వడం అనేటటువంటిది అభ్యంతరకరం. ముఖ్యంగా వాళ్ళు ప్రాసెస్ చేసేటటువంటి ఫుడ్స్ ఏంటి అనేది తెలుసుకోవాలని. దీంతో ఒక రకంగా ఇబ్బందిలో పడినటువంటి ముఖ్యమంత్రి గోవధని రాష్ట్ర వ్యాప్తంగా అంటే రాష్ట్రంలో సంహరించడాన్ని గోవధకి సంబంధించి అనుమతించకూడదు, ప్రభుత్వం ఈ విషయంలో ఉంది. అంతేకాకుండా లులు గ్రూపు షరతులు, సాధారణంగా ఏదన్నా ప్రభుత్వం ఎవరన్నా సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నప్పుడు ప్రభుత్వమే కొన్ని షరతులు పెడుతుంది, కానీ లులు గ్రూపే షరతులు పెట్టడం అనేటటువంటిది ఇక్కడ కనిపిస్తూ ఉంది. సాధారణంగా జరిగేటటువంటి నగరపాలక సంస్థల లీజులు కానీ ప్రభుత్వ లీజులు కానీ ఆ నిబంధనలకి విరుద్ధంగా లులుకి అనేక రకాలైనటువంటి మినహాయింపులు కోరుతోంది. తన ప్రొడక్ట్కి సంబంధించి క్లారిటీ లేదు, ఉద్యోగాలకు సంబంధించి క్లారిటీ లేదు. దీన్ని ఎలా అనుమతిస్తారో ఎలా ఆమోదిస్తారో అంటూ చాలా సీరియస్గా ప్రశ్నలు లేవనెత్తాడు Pawan Kalyan. దీంతో ఒక విషయం మాత్రం స్పష్టమవుతుంది, ఎందుకంటే ప్రభుత్వాలు ప్రాంతీయ పార్టీల అధికారంలో ఉన్నప్పుడు ప్రశ్నించే వాళ్ళు లేకపోవడంతో అనేక రకాలైనటువంటి అవకతవకలు, అక్రమాలు, లోపాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఒక్కడే ఉన్నప్పటికీ నిజానికి గతంలో ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకించి, తర్వాత అంతకుముందు అయితే Chandrababu Naidu, వీళ్ళు ఈ ఆంధ్రప్రదేశ్ నడిపినప్పుడు ఎవరు అంటే మంత్రిమండలిలో ఏది పెడితే దాన్ని ఆమోదం గంపగొత్తుగా చెప్పడం తప్ప ఏ రకంగానూ అభ్యంతరాలు లేదంటే వ్యతిరేకత వ్యక్తం చేయడం అనేది ఆ సంప్రదాయం లేదు. ఇప్పుడు మొట్టమొదటిసారిగా చాలా సీరియస్ కన్సర్న్స్, తర్వాత లులుకు సంబంధించినటువంటి ప్రశ్నలు, అధికారులు దీనికి సంబంధించి ఏ రకమైన సమాధానం చెప్పలేకపోవడము. ఫుడ్ ప్రాసెసింగ్ అంటే ఏం చేస్తారంటే ఆహార పదార్థాలు అని మాత్రమే చెప్పగలగడము, ఫుడ్ ప్రాసెసింగ్లో మాంసాహారము గోవధకు సంబంధించి ఉంటాయా లేదా అనేది చెప్పలేకపోవడము. తర్వాత ఈ షరతులు ప్రత్యేకించి ఈ లీజుకు సంబంధించినటువంటి అగ్రిమెంట్లకు సంబంధించి కానీ, లేదంటే ఈ లులు గ్రూపు స్థాపించినటువంటి కాంప్లెక్స్లో ఇతరులకు అద్దెకిస్తే కనుక వాళ్ళు కూడా 10 ఏళ్ళకి 5 ఏళ్ళకి మాత్రమే 5% లీజే పెంచుతారా, రెంటలు పెంచుతారా? వాళ్ళు ప్రభుత్వం దగ్గరేమో అనుచితంగా బెనిఫిట్ పొంది వాళ్ళు వేరే వాళ్ళకి అద్దెకిచ్చినప్పుడు మాత్రం తమకు నచ్చినటువంటి నిబంధనలు పెట్టుకుంటారా? ఇవన్నిటికీ సమాధానాలు దొరికిన తర్వాత మాత్రమే స్పష్టంగా లులుతోటి ఒప్పందం చేసుకోవాలి, ముందుకెళ్ళాలి తప్ప ఏది పడితే అది ఇచ్చేసి తర్వాత విమర్శలు ఎదుర్కోవడం అనేది, అందులోని ఈ గ్రూప్ స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మనకి ఏంటి ప్రయోజనం అనేటటువంటి ప్రశ్న ఖచ్చితంగా తలెత్తుతుంది. లులూ మీద గతంలో కూడా చాలా రకాలైనటువంటి విమర్శలు ఉన్నాయి. కానీ Chandrababu Naidu స్వయంగా ఆ లులూ అధినేత వచ్చినప్పుడు రిసీవ్ చేసుకునే విధానం కానీ, ఆయనకు వీడ్కోలు చెప్పేటటువంటి విధానం కానీ చాలా ప్రత్యేకంగా ఉండటంతో ప్రభుత్వం అధికారులు ఏ రకంగా అన్నా సరే ఈ ఒప్పందాన్ని కుదిర్చేయాలి, ముఖ్యమంత్రి దగ్గర మార్క్స్ లేదంటే ప్రశంసలు పొందాలి అనే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి అత్యుత్సాహము, లులూ గ్రూప్ దానికి అనేక రకాలైనటువంటి షరతులు పెట్టడము, ఈ నిబంధనలన్నీ కూడా ప్రభుత్వానికి నష్టం చేకూర్చడము, తర్వాత ఎటువంటి ప్రయోజనం లేకపోవడము, పాలసీకి విరుద్ధంగా ఉండడము, ఇవన్నీ జరుగుతున్నాయి. దీంతో ఆ క్యాబినెట్లోనే ప్రశ్నించడం ద్వారా ఖచ్చితంగా ఒక ప్రశ్న ఉంటుంది దేనికైనా సరే. అంటే కేవలం తలోపడానికి మాత్రమే మిత్రపక్షాలు క్యాబినెట్లో కూర్చోవు, ఖచ్చితంగా ప్రభుత్వంలో మెజారిటీ పక్షము ఏ నిర్ణయం తీసుకున్నా దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది అనే ఒక ఛాలెంజ్ని Pawan Kalyan విసరడం అనేటటువంటిది జనసేనకే కాకుండా నిజానికి ఇది రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మంచిదంటే ఏదో ఒంటెత్తి పోకడతోటి ముఖ్యమంత్రి ఆలోచనలే మొత్తం కూడా కలిపి అమలు చేసేస్తే కనుక రాష్ట్రానికి సంబంధించి నష్టపోయేటటువంటి సూచనలు ఉంటాయి. అందువల్ల ఇది అప్రమత్తం చేసేందుకు, అలర్ట్ఫుల్గా ఉంచేందుకు ప్రభుత్వాన్ని Pawan Kalyan లేవనెత్తినటువంటి అంశాలు దోహదపడతాయని చెప్పాలి. అంతేకాకుండా భవిష్యత్తులో ఎజెండాను రూపొందించుకునేటప్పుడు కూడా ఒకసారి పునరాలోచించుకుని పక్కాగా ఉందా లేదా, అన్ని ప్రభుత్వ నిబంధనల నియమాల ప్రకారం ఉందా లేదా, ప్రభుత్వానికి రాష్ట్రానికి ప్రయోజనదాయకంగా ఉందా లేదా అని ఆలోచించుకుని పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే విచ్చలవిడిగా స్థలాలు కేటాయింపు, పరిశ్రమలు పెడతామన్న వాళ్ళకి అందరికీ కూడా స్థలాల కేటాయింపుకి సంబంధించి కానీ, లీజుల నిర్ణయానికి సంబంధించి కానీ చాలా అత్యుత్సాహం కనబరుస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలాసార్లు తప్పటడుగులు వేసేటటువంటి అవకాశం ఉంటుంది. అదే సందర్భంలో చిత్తశుద్ధితోటి కాకుండా కేవలం ప్రభుత్వం వద్ద స్థలాలు కొట్టేద్దామా అనుకునేటటువంటి దురుద్దేశంతో ముందుకు పెట్టేటటువంటి ప్రాజెక్టులు, కంపెనీలు కూడా ఉంటాయి కనుక ఖచ్చితంగా అలర్ట్ కావాల్సినటువంటి విషయాన్ని మాత్రం Pawan Kalyan హెచ్చరిక గుర్తు చేసిందనే మనం చెప్పాలి.